హలో అండి, welcome to Sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి గార్లిక్ ఫ్రైడ్ చికెన్ అనమాట. చూసారు కదా ఎలా ఉందో, అది కూడా రెస్టారెంట్ స్టైల్లో అనమాట. చాలా సింపుల్గా ఈజీగా నేను మీకు చేసి చూపిస్తాను, చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని దీని తయారీ విధానం చూసేయండి. ముందుగా మనకు కావాల్సింది చికెన్ అనమాట. నేను పావు కేజీ దాకా చికెన్ తీసుకున్నాను. బోన్స్ అలానే కండ వచ్చేలాగా చూసుకొని తీసుకున్నాను అనమాట నేను. ఇప్పుడు ఇది బాగా రెండు మూడు సార్లు కడిగి బౌల్లోకి తీసుకున్నాను. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను కండ ముక్కల్ని. ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ దాకా మైదా వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ దాకా ఉప్పు వేసుకోండి. అలానే దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుదాం. ఇప్పుడు మనం అన్నీ కూడా కలిపాం కదా, ఒక పది నిమిషాలు మూత పెట్టి పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని నూనె వేసుకున్నాం. కొంచెం నూనె బాగా వేడైనాక మనం ముందుగా నానబెట్టుకున్న చికెన్ వేసేసుకుందాం. మీడియం మంట మీద ఇదంతా కూడా వేపుకోండి, చాలా బాగుంటుంది అనమాట. ఎక్కువ వేగకూడదు, ముక్క గట్టి పడుతుంది. ఇప్పుడు ఇవి వేగిపోయినాయి అనమాట. ఇలా వస్తే చాలు, ప్లేట్లోకి తీసుకుందాం. మరీ ఎక్కువ వేయించుకున్నారనుకో ముక్క అనేది గట్టిగా ఉంటుంది అనమాట. ఆల్రెడీ మనం పది నిమిషాలు నానబెట్టాం కాబట్టి చికెన్ చాలా మెత్తగా ఉంటుంది. చికెన్ ముక్కలు వేగిపోయినాక మనం ముక్కలు బయటకు తీసుకున్నాక నూనె అంతా కూడా తీసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా నూనె మాత్రం ఈ బాండీలో ఉంచుకోండి. ఇప్పుడు దీంట్లోకి సన్నగా తరిగిన వెల్లుల్లి రెమ్మలు వేసుకుందాం. అలానే పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం వేపుకుందాం లైట్గా వీటిని. ఈ స్మెల్లే చాలా బాగుంటుందండి. చిన్నులపాయ ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు మనం దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ దాకా రెడ్ చిల్లీ సాస్ వేసుకుందాం. ఒక పావు టీ స్పూన్ దాకా సోయా సాస్ వేసుకుందాం. ఒక పావు టీ స్పూన్ దాకా వెనిగర్ వేసుకుందాం. ఒక పావు టీ స్పూన్ దాకా కారం వేసుకుందాం. మనం కొంచెం రెడ్ చిల్లీ పేస్ట్ వేసాం కాబట్టి కారం చూసి తగ్గించి వేసుకోండి. నేనైతే పావు టీ స్పూన్ వేసాను. ఇప్పుడు కొంచెం టమాటా కచ్చప్పు వేసుకుందాం. ఇది ఒక టేబుల్ స్పూన్ దాకా వేసుకోండి. ఇవన్నీ బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకొని కొంచెం నీళ్ళు వేసుకుందాం. ఇప్పుడు ఒక చిటికెడు గరం మసాలా కూడా వేసుకొని కొంచెం నీళ్ళు వేసుకుందాం. గరం మసాలా ఎక్కువ అవసరం లేదు, ఒక చిటికెడు చాలు. కొంచెం నీళ్ళు వేసుకుందాం.
ఈ నీళ్ళలో ఒకసారి బాగా తెరలేలాగా ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు సాసులన్నీ కూడా బాగా తెరులుతున్నాయి కదా, ఈ టైంలో మనం ఉడికించుకున్న చికెన్ ముక్కలు వేసుకుందాం. వేపుకున్న చికెన్ ముక్కల్ని ఇవన్నీ బాగా సాస్ పట్టేలాగా కలుపుకోవాలి. మనం ఇందాక ముక్కల్లో ఉప్పు వేసాం కాబట్టి ఇప్పుడు అసలు ఉప్పు ఏమీ వేయలేదు, ఎందుకంటే ఈ సాసుల్లో కూడా కొంచెం ఉప్పు ఉంటుంది కాబట్టి ఏం వేసుకోలేదు. ఇలా వేసినాక మీరు కావాలంటే కొంచెం చూసి వేసుకోండి. అంతేనండి, రెడీ అయిపోయినట్టే మన garlic chicken fried chicken ready అయిపోయినట్టే. ఈ సాసుల్లో వేసి ఒక్క నిమిషం కలిపేసి స్టవ్ కట్టేసుకుందాం. సాసుల్లో వేసినాక బాగా ఒక నిమిషం ఇలా కలిపేసి స్టవ్ కట్టేసుకోవటమే. ఇప్పుడు కొన్ని నువ్వులు కూడా చల్లేసుకొని తీసేసుకోవటమే. చూసారు కదా ఎంత బాగుందో. మనం కొంచెం నువ్వులు కూడా చల్లేసుకొని చక్కగా ప్లేట్లోకి తీసుకోవటమేనమాట. మన గార్లిక్ ఫ్రైడ్ చికెన్ చూడండి ఎంత బాగుందో. మన గార్లిక్ ఫ్రైడ్ చికెన్ అయితే ప్లేట్లో కూడా తీసుకున్నాం, చూడండి ఎంత బాగుందో. మనం రెస్టారెంట్కి వెళ్తే ఇదే మూడు వందలు నాలుగు వందలు తీసుకున్నారు ప్లేటు. కానీ మనం ఇంట్లో చేసుకున్నాం అనుకో తక్కువ ఖర్చుతో అయిపోతుంది, ఇంటిల్లి పాది తినేసేయచ్చు అనమాట. కంపల్సరిగా మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.